Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న recipe phool makhana masala gravy. ఈ recipe ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం రండి. ముందుగా మఖానాను తీసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, మసాలా. ముందుగా కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులో మఖానాను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. దీనిని తామర గింజలని కూడా అంటారు. ఆ తర్వాత మిక్సీ జార్లో టమాటా ముక్కల్ని తీసుకోవాలి, కాజుని తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్లా. చూడండి, ఈ పేస్ట్ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు వేయాలి. ఆ తర్వాత దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, సాజీర వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీనిని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపును కూడా అందులో బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ టమాటా ప్యూరీని ఇందులో వేయాలి. టమాటా ప్యూరీ మొత్తం అందులో వేసిన తర్వాత మనం దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. ఆ పెరుగును వేసి బాగా కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచకూడదు, లో ఫ్లేమ్లో ఉంచి పెరుగు పోసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు దానిని మగ్గనివ్వాలి. చూడండి, ఇలా నూనె పైకి వచ్చింది కదా. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేయాలి.
చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం దీనిపైన మూత పెట్టేసి రెండు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత ఇలా నూనె పైకి వచ్చింది కదా. మనం ముందుగా ఫ్రై చేసుకున్న మకానాని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు దీనిని ఉడకనివ్వాలి. ఇది తొందరగానే ఉడికిపోతుంది, దీనికి చాలా సమయం పట్టదు. కాబట్టి రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత నేను ఫ్రెష్ క్రీమ్ని వాడుతున్నాను చూడండి. అదేవిధంగా కసూరి మేతిని వేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీరను వేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానా గ్రేవీ రెడీ అయిపోయింది. Thank you.